yadagirigutta ఆలయ అభివృద్ధిపై తెలంగాణ సీఎం స్పెషల్ ఫోకస్ పెట్టారన్నారు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. ఆలయ పనుల నిమిత్తం 230 కోట్లతో రిపోర్టు తయారు చేసినట్లు ఆయన తెలిపారు. రిపోర్టును ఈ నెల 6న జరిగే బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డికి అందజేస్తామని బీర్ల ఐలయ్య వెల్లడించారు. యాదాద్రి ఆలయ అభివృద్ధిపై జరిగిన సమీక్షకు ప్రభుత్వ విప్ హాజరయ్యారు. మరి ఈ సమావేశంలో యాదాద్రి ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడంతో పాటు భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించడానికి చేపట్టే పనులపై ఇక EO Venkatrao power point presentation చేశారు. మరి త్వరలోనే yadagirigutta ఆలయానికి trust board ఏర్పాటు చేస్తామన్నారు బీర్ల ఐలయ్య. ఇక trust board ఏర్పడితే ఆలయ పనులు వేగవంతం కావడంతో పాటు ఇక్కడే నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుందన్నారు.
ఈరోజు గౌరవ కలెక్టర్ హనుమంతరావు గారి నాయకత్వాన వారి ఆధ్వర్యంలో గౌరవ కమిషనర్ గారు, జేసీ గారు, ఆర్డీఓ గారు, అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులు రివ్యూ పెట్టుకొని ముఖ్యంగా yadagirigutta తెలంగాణ తిరుపతిగా ప్రసిద్ధి చెందిన కేంద్రాన్ని, ఈ పుణ్యక్షేత్రాన్ని ఇంకా కూడా రాష్ట్ర నలుమూలలా దేశంలో వచ్చే భక్తులకు అన్ని విధాల సదుపాయాలు కల్పించి ఈ పుణ్యక్షేత్రానికి వచ్చిన వారు ఇక్కడ ఒకరోజు పిల్లలతో స్టే చేసి ఆ స్వామివారి సన్నిధిలో గడిపే విధంగా మా కమిషనర్ గారు ఒక మంచి పవర్ ప్రాజెక్ట్ చేసిర్రు. దానిలో వచ్చే భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పించడం కోసం ముఖ్యమైన ఘట్టాలను ఎంచుకొని ఒక 230 కోట్లతోటి రిపోర్ట్ తయారు చేయడం జరిగింది. అది గౌరవ ముఖ్యమంత్రికి 6 తారీఖున సభా వేదిక ద్వారా తెలియపరిచి తప్పకుండా అనుమతులు పొందుతాం. ఇప్పటికే ఈ కొండ మీద ప్రత్యేక దృష్టి పెట్టి తిరుపతి తరహాలో దీన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో మా గౌరవ ముఖ్యమంత్రి ఉన్నాడు. అందుకే దీన్ని ట్రస్ట్ కూడా అతి త్వరలో వేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్గా మా కమిషనర్ గారిని ఈవో కూడా వేయడం జరిగింది. పనులు కూడా అన్ని వేగవంతం కావడానికి సులభతరంగా ఇక్కడనే నిర్ణయాలు తీసుకునే విధంగా ఆ ట్రస్ట్ ద్వారా ఏర్పడతాయి. కాబట్టి ఏదైతే మా కమిషనర్ గారు పవర్ ప్రాజెక్ట్ చెప్పినటువంటి అంశాలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి తీసుకుపోయి అనుమతులు తీసుకుంటాం. ఈరోజు.